హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కథ పేరు నివాళి. చదువుతున్నది శోభారెడ్డి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఏంటమ్మా, సునంద నాతో బడికి ఎందుకు రావో చెప్పమంటే అలా కసురుకుంటావే ఎందుకు? ఇంతకీ సునందకేమైంది? వీధిలో శర్మ మామయ్య కనపడడం లేదేమిటి? అదుర్దాగా ప్రశ్నించాడు పాని. శారదమ్మ కోపంగా చూసింది పాని వైపు. ఎంత చెప్పినా అజ్ఞాడభూతంలా విడిచిపెట్టేలా లేవే. సరే, నీతో ప్రత్యేకించి చెప్పకూడని విషయమే అయినా నేను అస భరించలేక చెప్తున్నా. ఇన్నాళ్ళ నుంచి సునంద ఒక 5 రోజుల పాటు బడికి రాదు. సునంద పెద్ద పిల్ల అయింది. వాళ్ళ వైదేహి అత్తయ్య మంచం మీద నుంచి లేవలేదు కదా, అందుకే శర్మగారు ఈ పని మీదే బయటికెళ్లారు. ఇకనైనా నా బుర్ర తినడం మానేసి దయచేయి కొడుక్కి అర్థమయ్యేలా చెప్పానని అనుకుంది శారదమ్మ. ఈ ప్రకృతిలో కాలం వస్తే మొక్కలు చిగుళ్ళు వేసి మొగ్గ తొడిగి పుష్పించి ఫలించినట్లే ఆడపిల్ల కూడా తన జీవిత పరిణామ దశలో శైశవమనే మొగ్గదశ నుంచి ఎదిగి కన్యగా పుష్పించి వివాహాంతరం మాతృమూర్తి అయి బతుకు పండించుకుంటుంది. ఈ మాటలు ఏమీ అర్థం అయ్యి కానట్టుగా ఉన్నాయి పానీకి. ఉన్నట్లుండి సునంద పెద్ద మనిషి ఎలా అయిందబ్బా? నిన్న సాయంత్రం ఇద్దరూ కరణంగారి తోట మీదుగా ఇంటికొస్తున్నప్పుడు ఎంతగా ఎగిరెగిరి కోసినా మామిడికాయలు అందడం లేదని వాపోయిన సునందకి తానే చెట్లెక్కి కాయలు కోసిచ్చాడు. అలాంటిది రాత్రి తెల్లారేలోగా సునంద పెద్దగా ఎలా అయ్యిందో. అందుకోసం శర్మగారు బయటకు వెళ్లడం దేనికో ఎంతగా బుర్ర పగలగొట్టుకున్నా సమాధానం స్ఫురించలేదు. తరచి తరచి అడిగితే తల్లి చీవాట్లు పెడుతుందన్న భయంతో మారు మాట్లాడకుండా స్కూలుకి వెళ్ళిపోయాడు పాని. బల్లో కూర్చున్నాడన్న మాటే గాని టీచర్ గారు చెబుతున్న పాఠాలేవి బుర్రకెక్కడం లేదు అతడికి. తన తోటి విద్యార్థులకెవరికైనా ఈ విషయం మీద అవగాహన ఉందేమోనన్న ఆసక్తి కలిగిన తరగతి గదిలో పాఠం జరుగుతున్నప్పుడు ఎవరన్నా మాట్లాడితే అందుకు శిక్షగా మాస్టర్ గారు బెంచీ మీద ఎక్కించి నిలబెడతారన్న సంగతి గుర్తించి ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. మధ్యాహ్నం విరామం సమయంలో ఇంటికి వెళ్తున్నప్పుడు తనతో పాటు చదువుకున్న నారాయణని విషయం అడిగాడు సందేహిస్తూనే. వాడు పానీని ఒక వెర్రి వెంగళప్పను చూసినట్లుగా చూశాడు. ఈ మాత్రం తెలియదా? నాకు తెలుసు అన్నాడు కాస్త గర్వంగా. నారాయణని ఒక మహానుభావుడిని చూసినట్లుగా ఆరాధనగా చూశాయి పానీ కన్నులు. తెలుసా? చెప్పు చెప్పు కుతూహలంగా అడిగాడు పాని. ఆ మధ్యన మా చెల్లి పెద్ద పిల్ల అయింది కదా, అప్పుడు చూశాను అంటూ మొదలెట్టి ఆడపిల్ల వయసుకు వస్తే సాంప్రదాయ కుటుంబాలలో చేసే హంగామా అంతా పూసగుచ్చినట్లుగా వినిపించాడు నారాయణ.
అంతేగాని అలా ఎందుకు చేస్తారో మాత్రం చెప్పలేకపోయాడు. తాను మహాజ్ఞానిగా భావించిన నారాయణ కూడా విషయాన్ని పూర్తిగా చెప్పలేకపోవడంతో పానికి ఆశాభంగం కలిగింది. ఇంతా చేసి వీడికి తెలిసింది ఇంతేనా అనుకున్నాడు నీరసంగా. అయినా వాళ్ళని వీళ్ళని అడిగి అనవసరంగా హైరాణ పడడం దేనికి? 5 రోజుల తర్వాత సునంద స్కూలుకి వస్తుందిగా, అప్పుడు తననే అడిగి తెలుసుకుంటా అనుకున్నాడు పాని. తల్లినై ఉండి కూడా తాను ఏమీ చేయలేకపోతున్నానని వగచింది వైదేహి. శారదమ్మ ఆమెను ఊరడించింది. ఆమె మనసుకు ఆనందం కలిగేలా అన్ని కార్యక్రమాలు తానే దగ్గరుండి చూసుకుని జరగవలసిన సందడి ఘనంగా జరిపించింది. 3 రోజులు చాప మీద కూర్చోబెట్టడాలు, శుద్ధి స్నానాలు, పేరంటాలు అట్లా బంతి యథావిధిగా పూర్తయిన తర్వాత 6వ రోజు సునంద స్కూలుకి బయలుదేరింది పానీతో కలిసి. ఆ 5 రోజులు కూడా పానీ పొరపాటును కూడా ఆమె వైపు తొంగిచూసే అవకాశం కలగనివ్వలేదు. ఆడంగులందరూ కలిసి పానీ స్కూలుకెళ్లే ముందు శారదమ్మ అతడిని పక్కకి పిలిచి, చూడు, మునిపటిలా సునందకి దగ్గరగా కూర్చోవడం, ముట్టుకోవడం వగైరాలు చేయకూడదు, కాస్త దూరంగా ఉండి మాట్లాడడం నేర్చుకో అంటూ హితబోధ చేసింది. ఎందుకమ్మా అమాయకంగా అడిగాడు పాని. ఆ ప్రశ్నలే వద్దనేది. సునంద ఇప్పుడు చిన్నపిల్ల కాదు, ఆమెకు వయసొచ్చింది. ఎదురు ప్రశ్నలు వేయడం మానేసి చెప్పినట్లు విను సున్నితంగా మందలించింది శారదమ్మ. అన్నిటినీ మించి సునంద వేషధారణ పానీకి మరీ వింతగొలిపింది. ఎర్రటి పట్టుపరికిని, ఆకుపచ్చ జార్జెట్ ఓని, అలాంటిదే జాకెట్టు, చెవులకు రాళ్ల జుంకీలు, మెడలో బుట్టగొలుసు, ఏదో తెలియని నిండుతనంతో వెలిగిపోతున్న సునంద రూపం పానీలో ఏవో ఊహలు రేకెత్తించింది. తల్లి చెప్పిందని కాకపోయినా తనంత తానుగానే ఆమెకు దూరంగా మసులుకోవడం ప్రారంభించాడు పాని. తన మదిని తొలిచివేస్తున్న అనేకానేక సందేహాలను సునందను అడిగి తెలుసుకోవాలన్న తాపత్రయంతో వేగిపోతున్న పానీకి అందుకు తగిన సమయం చిక్కనే లేదు. కానీ ఆ రోజు స్కూలు నుంచి తిరిగి వచ్చేటప్పుడు మాత్రం ఉత్సుకత ఆపుకోలేకపోయాడు పాని. కరణంగారి తోట మీదుగా వస్తున్నప్పుడు తన సందేహం ఆమె ముందు వ్యక్తపరిచాడు నసుకుతూనే. అతడి మాటలు విన్న సునంద ముఖం మొదట ఎర్రబడింది. ఒంటి మీద కొత్తగా వచ్చిన లంగా ఓణియే అతడి ప్రశ్నకు ఊతమిస్తున్నాయని ఆమెకు అనిపించింది. నిన్న మొన్నటి వరకు తన స్నేహితుడిగా మసిలిన పాని ఈరోజు ఈ ప్రశ్న అడుగుతున్నాడంటే దానికి కారణం ఈ 4-5 రోజుల పాటు అతడిని తన దగ్గరకు కూడా రానివ్వకుండా ఇంటిలో వాళ్ళు చేసిన హంగామానే అనిపించింది. ఒకవేళ అతడు తనను ఆకతాయితనంగా అడుగుతున్నాడేమోనని కంటి కొసల నుంచి ఓరగా అతడి వైపు చూసింది. పానీలో అమాయకత్వం తప్ప వేరే ఏ కోణమూ ఆమెకు కనిపించలేదు. అసలు నీకేమైందో తెలియక తెగ కంగారు పడ్డానంటే నమ్ము. అమ్మని అడిగితే కసురుకుంది. మన క్లాసు నారాయణగాడిని అడిగితే ఏదేదో సోది వినిపించాడు. ఇంతకీ నీకేమైంది సునందా? అదుద్దాగా అడుగుతున్న పానీలో ఒక సన్నిహితమైన నేస్తమే కానవచ్చాడు సునంద కళ్ళకి. అతడిని కసురుకోవాలని కాదనాలని కూడా అనిపించలేదు ఆమెకు.
అతడికి బోధపడేలా వివరించడం తన బాధ్యత అనుకుంది. నాకేమీ కాలేదు పానీ, వయసురీత్యా ఆడపిల్ల శరీరంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. నాలోనూ అదే జరిగింది. దాన్ని నీలాంటి మగపిల్లలకి విడమర్చి చెప్పలేము. కొన్నాళ్ళు పోతే నీకే అర్థమవుతుంది. ఇంకెప్పుడు నన్ను ఈ ప్రశ్న అడగనని మాటియ్యి సున్నితంగా చెప్తూ చేయి ముందుకు చాచింది సునంద. పానీకి తెలిసొచ్చింది. ఎందుకో సునందకు ఆ వివరాలు చెప్పడం ఇష్టం లేదని అర్థమైంది. తనలాంటి మగపిల్లలకి చెప్పే విషయం కాదని కూడా అవగతమైంది అతనికి. ఇంకెప్పుడు సునందని ఈ విషయం అడిగి ఇబ్బంది పెట్టకూడదని కూడా తోచింది అతడికి. సారీ సునంద, నేనేదన్నా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించు, అపరాధ భావనతో తలదించుకున్నాడు పాని. అంత పెద్ద మాటలొద్దు పాని, మన మధ్యన ఏ అరమరిక లేదనే కదా నువ్వు ఇంత చొరవగా అడిగావు. కాకపోతే ఆడపిల్లలు అన్నీ అందరితో చెప్పుకోలేరు, మృదువుగా చెప్పింది సునంద. పానీ తెలిసొచ్చినట్లుగా తలాడించాడు. ఎందుకో ఇదివరకటిలా సునందతో తాను చనువుగా మెలగలేడేమో అన్న సందేహం అతడి మనసులో ఉత్పన్నమైంది. అదే ఆమె ఆహార్యంలో వచ్చిన మార్పు వల్లనో ఆమె మాటల్లో చోటు చేసుకున్నవో అతడికే అర్థం కాలేదు. నిజంగానే సునంద పెద్ద మనిషి అయిందనుకున్నాడు. ఆమె మాటలలో లోతును అంచనా వేసే ప్రయత్నం చేస్తూ తల్లి చెప్పినట్లు తాను ఆమె కాస్త దూరంగా మసులుకోవాల్సిన పరిస్థితి వచ్చిందేమో అని కూడా అనిపించింది. కానీ తన భావాలని లోపలే అదిమిపెట్టాడు పాని. సునందతో మామూలుగానే మాట్లాడాడు. మంచం మీదున్న వైదేహి కానీ, కూతురి పట్ల అమితమైన వాత్సల్యం ఉన్న శర్మగారు కానీ సునందకు ఆంక్షలు విధించాలని కోరుకోలేదు. ఎప్పటిలాగే ఆమె పానీతో స్వేచ్ఛగా మెలుగుతున్నా పెద్దగా పట్టించుకోలేదు. కానీ సునంద అన్నలు మాత్రం ఆ చనువును తాము సహించలేనట్లుగా అసహనంతో రగిలిపోయారు. ఏంటి నాన్న ఇది? మునుపంటే అది చిన్నపిల్ల, ఆ పానిగాడితో రాసుకు పూసుకు తిరిగినా ఏమీ అనిపించేది కాదు. కానీ ఇప్పుడు దానికి వయసు వచ్చింది. అలా ఆ పానిగాడిని అంటిపెట్టుకు తిరగడం ఏమన్నా బాగుందా చెప్పండి అంటూ ఆవేశంగా తండ్రిని నిలదీశారు. కొడుకుల ఆలోచన విధానం సరికాదని అనిపించింది శర్మగారికి. పానీ సునంద సమవయస్కులు, చిన్నప్పటి నుంచి కూడా కలిసిమెలిసి తిరిగారు, పెరిగారు. ఈరోజు సునంద ఈడేరిందని వాళ్ళిద్దరి మధ్యన ఉన్న స్నేహాన్ని తుంచేసి ఆడామగ అన్న తారతమ్యాలను విడమర్చి చెప్పి వాళ్ళ మనసుల్లో లేనిపోని ఊహలు రేకెత్తించడం ఆయనకిష్టం లేదు. అయితే ఆయన ఆలోచించినంత విశాలంగా వాళ్ళు ఆలోచించలేదు. వయసు మనుషులకు పరిణతి తెచ్చిపెడుతుందని ఎవరన్నా భావిస్తే ఆ ఆలోచన తప్పని తెలుసుకోవాల్సిందే. శర్మగారి మగపిల్లను చూస్తే బయటకు తండ్రి మాటను కాదనలేక మిన్నకున్నా పాని ఆ ఇంట స్వతంత్రంగా మసులుతూ ఉంటే వాళ్లకు మంటగా ఉండేది. ఆ కసిని కోపాన్ని పాని మీద చూపించకుండా ఉండలేకపోయేవాళ్ళు వాళ్ళు. అవసరం లేకపోయినా దేనికో దానికి పానిని తప్పుపట్టడం, హేళన చేయడం లాంటి చేసేవాళ్ళు. ఇవన్నీ శారదమ్మ గమనించినా పట్టించుకోకుండా ఊరుకునేది. అలా అంటున్నది తమకు ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టిన శర్మగారి సంతానం అన్న భావన ఒక పక్క, వాళ్ళతో విభేదించి తగువు తెచ్చుకుంటే తను తన బిడ్డ ఆధారాన్ని కోల్పోయి వీధిన పడతామేమో అన్న భయం ఒక పక్క ఆమెను నోరు మెదపకుండా కట్టడి చేసేవి. కాలం ఇలా ప్రవహిస్తూ ఉండగానే పానీ సునందలు తన 10వ తరగతిని ప్రథమ శ్రేణిలో పూర్తి చేశారు. సునంద ఫస్ట్ క్లాస్ అనిపించుకోవడానికి అవసరమైనన్ని మార్కులు మాత్రమే తెచ్చుకుంటే పానీ మాత్రం పాఠశాల అంతటికీ ప్రథముడిగా నిలిచి శారదమ్మ శ్రమ ఊరికే పోలేదన్న పేరు సంపాదించాడు. కొడుకు తన కలలను పండించానన్న ఆనందంతో శారదమ్మ పొంగిపోయింది. కానీ అటుపైన పానీ ఏం చేయాలన్నదే ఆమెకు ప్రశ్నార్థకంగా మారింది. దీనికింత ఆలోచన ఎందుకు చెల్లెమ్మా? పానీకి వచ్చిన మార్కులకి గవర్నమెంట్ కాలేజీలో సీటు ఖచ్చితంగా వస్తుంది. ఫీజులు కూడా నామమాత్రంగా ఉంటాయి. కాబట్టి పానీని కాలేజీలో జాయిన్ చేయి. కార్పొరేట్ కాలేజీల హవా అంతగా లేని ఆ రోజుల్లో కేవలం చదువుకోవడమే తప్ప చదువు కొనే ఇబ్బంది లేకపోవడం వలన శర్మగారు అంత ధైర్యంగా ఆ సలహా ఇవ్వగలిగారు. ఏదో మీ దయవలన తిండికి బట్టకి లోటు లేకుండా గడిచిపోతుంది అన్నయ్య గారు. ఇంకా కాలేజీ చదువు అంటూ మిమ్మల్ని బాధ పెట్టలేను సంశయంగా అంది. ఇందులో బాధపడేదేముందమ్మా? పానీ చురుకైనవాడు, ఏదైనా ఇట్టే ఆకలింపు చేసుకోవలసిన సామర్థ్యం ఉన్నవాడు, చేసుకోగలుగుతాడు కూడా. అలాంటి పిల్లాడిని చదువు మానిపించేయడం అంత తప్పు మరొకటి ఉండదు. ఈ 2 ఏళ్లు ఫీజు నేను కడతాను. ఎలాగోలా కష్టపడి ఇంటర్ పూర్తి చేస్తే ఆ తర్వాత చూసుకోవచ్చును. ఏ టీచర్ ట్రైనింగు అయ్యాడనుకో, హాయిగా మాస్టర్ ఉద్యోగం వస్తుంది. మీ ఇద్దరి జీవితాలు ఏ డోకా లేకుండా గడిచిపోతాయి నచ్చజెప్పాడాయన. ఇప్పటి వరకు మీ అండదండల వలన నోట్లోకి 4 వేలు పోతున్నాయి. పిల్లాడి చదువు కోసం మీ పైన అదనపు భారం మోపాలంటే ఏదోలా ఉందన్నయ్య గారు. దేవుడే దిగి వచ్చి వరం ప్రసాదిస్తానంటే అందుకోవడానికి సంకోచించే అమాయకపు భక్తురాలిలా అంది శారదమ్మ. ఈ భారం నువ్వు నా పైన మోపడం లేదమ్మా. నా అంత నేనుగా ఇష్టపడి ఆనందంగా తలెత్తుకుంటున్న బాధ్యత ఇది. పానీ నా ప్రాణ స్నేహితుడు రంగనాయకుల కొడుకు. మా మధ్యనున్న స్నేహానికి నేను ఆపాటి విలువన్నా ఇవ్వకపోతే ఎలా? నువ్వు మరేమీ ఆలోచించుకో. ఈ 2 ఏళ్లు చదివయ్యే వరకు పానీకన్నీ సమకూర్చే పూచి నాది హామీ ఇచ్చారాయన. పొంగిపోయింది శారదమ్మ. సూదంటిరాయి లాంటి పానీ తెలివితేటలకు సరైన సత్కారమే జరుగుతోందని మురిసిపోయింది సునంద. భర్త చేసిన దానికి సంతోషించింది వైదేహి. తండ్రి అలా ముందుకు వచ్చి పానీని ఉద్ధరిస్తాడని అనడం సునంద అన్నలకు ఎంత మాత్రం నచ్చలేదు. బయటకు తండ్రితో విభేదించినందుకు ధైర్యం చాలక తల్లి ముందు చిందులు తొక్కారు. కానీ ఏనాడు భర్తకి ఎదురాడక ఆయన అడుగుజాడల్లో కళ్ళు మూసుకుని పయనించే ఆదర్శ అర్ధాంగి అయిన వైదేహి కొడుకులను మందలించింది. అర్హత కలిగిన వాడికి అవకాశం కల్పించకపోవడం మహాపాపమని హితవు పలికింది. పానీలాంటి ఉత్తముడిని ఆదుకోవడం తన ధర్మమంది. సరేలే, ఆయనే అనుకుంటే నువ్వు కూడా తయారయ్యావు మా ప్రాణాలకి. కన్న కొడుకుల మాట వినకుండా వాడెవడో కోన్కిస్క గొట్టంగాడికి విలువిస్తున్నారు.
దొందు దొందే తల్లి మీద కేకలేశారు వాళ్ళు ఏమీ చేయలేని నిస్సహాయతతో. పానీని కాలేజీకి పంపించి అప్లికేషన్ ఫామ్ తెప్పించారాయన. పానీ చేత దాన్ని నింపించి తానే స్వయంగా అతడిని తీసుకెళ్లి కాలేజీలో చేర్చారు. ఆయన ఊహించినట్లుగానే పానీకి మెరిట్ లిస్టులో సీటు దొరికింది. పానీకి కావలసిన యూనిఫామ్, దుస్తులు, పుస్తకాలు వగైరాలన్నీ శర్మగారే చూసుకున్నారు. తనతో పాటు సునంద కూడా కాలేజీలో చేరుతుందని ఆశించిన పానీకి ఆశాభంగం కలిగింది. శర్మగారు ఆమెను కాలేజీకి పంపడానికి నిరాకరించారు. అది కాదు మామయ్య గారు, సునంద తెలివైన పిల్ల, చదువు మానిపించి ఇంట్లో కూర్చోబెట్టడం దేనికి? నా మాట విని తనని కూడా కాలేజీలో చేర్పించండి ప్రాధేయంగా అడిగాడు పాని. ఆడపిల్ల కదయ్యా, మొగుడికి ఉత్తరం ముక్క రాసుకునే పాటి చదువు చాలే నవ్వుతూనే అతడి మాటలను కొట్టిపడేశారు శర్మగారు. ఆయన ఒప్పించేందుకు పానికి ధైర్యం చాలేదు. పోనీ నువ్వన్నా కాలేజీలో చేరతావని అడగచ్చుగా, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు కదా చాటుగా సునందని ప్రశ్నించాడు పాని. సునంద అదోలా నవ్వింది. ఆడపిల్ల జీవితం సాఫీగా గడిచిపోవడానికి కాసిన్ని అందచందాలు, ఇంటి పనుల్లో ప్రావీణ్యం, అత్యవసర చదువైన స్కూలు ఫైనల్ చదువు చాలన్న పాత తరానికి ప్రతినిధి నాన్న. ఆయన నిర్ణయం కాదని నేను అడుగు ముందుకేయలేను పాని అంది పేలవంగా నవ్వుతూ. పైవాడినైన నన్నే ఎంతో ప్రోత్సహించి పై చదువుల కోసం పంపించిన ఆయన నీ కోరిక కాదంటారని నేను అనుకోను. అయినా జ్ఞానతృష్ణకి ఆడామగ అన్న లింగభేదం దేనికి? ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. నువ్వు గట్టిగా అడిగితే ఆయన నిన్ను తప్పక చదివిస్తాడు. ఆమెను స్పందింపచేసేందుకు చూశాడు పాని. సునంద నవ్వింది. ఏ విషయంలో? నీ విషయంలో చదువు విజ్ఞానం కోసం కాదు, అవసరం కోసం. నువ్వు చదువుకుని మంచి ఉద్యోగం చేసి మీ అమ్మగారిని సుఖపెట్టాలి. ఎల్లకాలం అత్తయ్య శక్తిగా ఉండదు, ఎల్లకాలం పనిచేసి నిన్ను పోషించలేదు. ఆ ఉద్దేశంతోనే నాన్నగారు నేను చదువుకునేందుకు ముందుకు తోశారు. కానీ నా విషయం అలా కాదు. ఆడపిల్ల కోరి కూర్చుని జ్ఞానం సంపాదించుకుంటానంటే చాలామంది పెద్దలు ఒప్పుకోరు. పైగా అలా సంపాదించుకున్న జ్ఞానం ఆమె జీవితానికి అక్కరలేదు అన్న ఒక అభిప్రాయం ఉంటుంది వాళ్లకు. కాబట్టి నా చదువు గురించి ఆలోచించక నా వంతు నీ వంతు చదువు కూడా నువ్వే చదివేయి. నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉంటే చూసి ఆనందించే వాళ్ళలో నేనే ముందుంటా అంది సునంద. ఆమె మాటలకు తలాడించడం తప్ప మరేమీ చేయలేకపోయాడు పాని. అతడు ఏ గ్రూప్ తీయాలో కూడా సునందే నిర్దేశించింది. పట్టుబట్టి పానీ చేత బైపీసీ గ్రూప్ తీయించింది. బైపీసీ గ్రూప్ ఎందుకు సునంద అని మెడిసిన్ చదవాలనుకునే వాళ్ళకు ఉపయోగంగా ఉంటుంది. నేను ఎంపీసీ తీస్తాను. ఆ గ్రూప్ నాకు అన్ని విధాలా నచ్చుతుంది అన్నాడు పాని. నీకు నా కోరిక ఇదివరకే చెప్పాను, నిన్ను డాక్టర్గా చూడాలని నాకు ఆశగా ఉంది అంది సునంద.
నీకేమన్నా పిచ్చెక్కిందా? ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కుతానందట. ఇంటర్మీడియట్ చదువుకే టికానా లేనివాణ్ణి డాక్టర్ని ఎలా కాగలను? సున్నితంగా మందలించాడు. విచిత్రం చూసావా పాని, ఎంత కావాలంటే అంతవరకు చదివించగల స్తోమత మా నాన్నకుంది. కానీ మా అన్నలు చదువుకునేందుకు సిద్ధంగా లేరు. నీకు చదువుకోవాలన్న తపన అవసరం ఉన్నాయి, కానీ నీకు ఆర్థికపరమైన అండదండలు లేవు. కానీ నీలాంటి వాడి తెలివితేటలు వృధా కాకూడదు కాబట్టి నువ్వు మెడిసిన్ చదవాలి పాని, ఖచ్చితంగా చెప్పింది. అదోలా నవ్వాడు పాని. నువ్వే చెప్పావుగా నా చదువు అవసరం కోసమని. ఏదో ఆ ఇంటర్మీడియట్ కాస్త అయిందనిపించి టీచర్ ట్రైనింగ్ పూర్తి చేస్తే నా కాళ్ళ మీద నేను నిలబడే శక్తి వస్తుంది. పై చదువు చదివే స్తోమత లేదు, ఆ చదువుల వలన వచ్చే జ్ఞానము నాకు అవసరం లేదు అన్నాడు పాని నవ్వుతూ. నా మాటలు నీకు కోపం వచ్చినట్లుగా ఉంది. నీ చదువు నీ అవసరం కోసమే, ఆ మాట అన్నదే నేను. కానీ నీ విజ్ఞానం దేశం కోసం. నీలాంటి వాడి చురుకుదనం, బుద్ధి సమాజానికి అవసరం. మా అమ్మని చూసావుగా, సరైన వైద్యం చేయించే స్తోమత మాకు ఉంది, కానీ అందుకు తగిన అవకాశమే లేదు. రోజూ పట్నం తీసుకెళ్లి వైద్యం చేయించడానికి వీలు పడదు. పట్నానికి కాపురం మార్చేందుకు సాధ్యపడదలా. ఆ రోగంతో బాధపడుతూ కదలలేక మదలలేక మంచంలో పడి ఉండడం ఎంత దుర్భరమో మనం ఊహించలేము. అదే ఈ పల్లెలో ఒక డాక్టర్ ఉండుంటే నెలకోసారి పట్నంలో చెకప్ చేయించుకుని వచ్చి అక్కడ డాక్టర్ చేత ఫాలోఅప్ చేయించుకుంటూ ఉంటే ఆమె స్థితి కొంచెం మెరుగ్గా ఉండేదేమో. మా అమ్మ అనే కాదు, ఈ ఊళ్ళో ప్రథమ చికిత్స కూడా అందక ఎంతమందో బాధపడుతున్నారు. వాళ్ళందరి ఇక్కట్లు తొలగిపోవాలంటే నువ్వు డాక్టర్ కావాలి. నువ్వు పుట్టి పెరిగిన ఈ పల్లెకు ఉపయోగపడాలి ఆవేశంగా పలికింది సునంద. ఆమె ఆవేశంలో అంతర్లీనంగా ధ్వనించిన ఆక్రోశం అర్థమైంది పానీకి. నువ్వన్నది నూటికి 100 పాళ్ళు వాస్తవం సునంద, కానీ ఆచరణలో అది అసాధ్యమంటున్నాను. కూటికి గడపడమే కష్టంగా నాలాంటి నిరుపేదకు డాక్టర్ చదువు గగన కుసుమం. కాబట్టి అలాంటి అందని ద్రాక్షల కోసం అర్రులు చాచకుండా నాకు ఎందులో జీవనభృతి లభిస్తుందో ఆ చదువు చదువుకోవడం ఉత్తమం నిర్వికారంగా అన్నాడు పాని. పోనీ నువ్వు నీ జీవనభృతి కోసమే చదువుకుంటున్నావు అనుకుందాం. మాస్టర్ ఉద్యోగమే నీ ఫైనల్ టార్గెట్ అనుకుందాం. అలా అయినా కూడా నువ్వు బైపీసీ గ్రూప్ తీసుకోవచ్చును. ఎందుకంటే లెక్కలంటే నీకు ప్రత్యేక ఆసక్తి కానీ అభిమానం కానీ ఏమీ లేవు. సైన్స్ పట్ల చిన్నచూపు కూడా లేదు. రెండింటిలోనూ నీకు 100% మార్కులు వచ్చాయి కాబట్టి నువ్వు ఆశించినట్లే మాస్టర్ ఉద్యోగం దొరుకుతుంది. సైన్స్ మాస్టర్ ఉద్యోగం నవ్వుతూ అతన్ని ఒప్పించే ప్రయత్నం చేసిన సునంద. పాని కాదనలేకపోయాడు. సునంద ఏం చెప్పినా అతను కాదనలేడు అన్న సంగతి అప్పటికీ అతడికి తెలియదు. కానీ ఎందుకో కాదనాలనిపించలేదు. అలా పాని మెడిసిన్ చదవడానికి తొలి అడుగు పడింది బైపీసీ గ్రూప్ తీయడం ద్వారా. సునంద ఊహించినట్లుగానే పాని ఆశకు తగినట్లుగానే ఇంటర్మీడియట్లో పాని కాలేజ్ టాపర్గా నిలిచాడు. మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్లో కూడా చెప్పుకోదగ్గ ర్యాంక్ సాధించాడు. నేను చెప్పలేదా నువ్వు తప్పకుండా ర్యాంక్ సాధిస్తావని, నీకు తప్పకుండా ఫ్రీ సీటు వస్తుంది చిన్నపిల్లలా సంబరపడింది సునంద ఆ ర్యాంక్ ఏదో తానే సాధించినట్లుగా.
ఇల్లు అలకగానే పండుగ కాదు సునంద. మెడిసిన్ చదువు అంటే మాటలు కాదు. ఫ్రీ సీటు వచ్చినా ఆ ఫీజు కట్టే స్తోమత నాకుండాలి. ఒకవేళ ఎవరి కాల్లో గడ్డమో పట్టుకుని ఫీజు కట్టానే అనుకుందాం. ఆ చదువుకు సంబంధించిన పుస్తకాలు చాలా ఖరీదుగా ఉంటాయట. ఇదంతా జరిగే పనే అంటావా? కాబట్టి నువ్వు నా మెడిసిన్ చదువు గురించి ఆలోచించడం మానేయి, ఒక విధమైన నిరాశలో కూరుకుపోతూ అన్నాడు పాని. అతడి కళ్ళల్లో ఆశాభంగాన్ని స్పష్టంగా చదవగలిగింది సునంద. అందని ద్రాక్ష అనుకున్న మెడిసిన్ సీటు అంది కూడా. ఆ అవకాశం తనకు పనికిరాకుండా పోతుందే అన్న వేదన తొనికిసలాడిన పాని వదనం చూసి ఆమెకు జాలి ముంచుకొచ్చింది. అలా డీలా పడుకు పాని, మనసుంటే మార్గం ఉంటుంది. నువ్వు అనుకున్న విధంగా నీకు అన్నీ సమకూరితే ఈ చదువు చదవడానికి నీకెట్టి అభ్యంతరం లేదన్న సంగతి నాకు బాగా తెలుసు. ఆ విషయాలని నాకు వదిలేసి నువ్వు నిశ్చింతగా ఉండు, అభయం ఇచ్చే వరప్రదాయినిలా గోచరించింది సునంద పానీ కళ్ళకు ఆ క్షణాన. నన్ను ఊరుకోబెట్టడానికి అలా అంటున్నావు కానీ ఆడపిల్లని నువ్వేం చేయగలవు చెప్పు, పేలవంగా చెప్పాడు పాని. చేసి చూపిస్తానుగా, అప్పుడు ఈ ఆడపిల్ల శక్తి ఏమిటో నువ్వు తెలుసుకుంటావులే, సవాలు విసిరినట్లుగా అంది సునంద. ఏమో సునంద, నాలో అనవసరంగా ఆశలు రేపొద్దు. డిఎడ్లో సీటు వస్తుందన్న నమ్మకం నాకుంది, అందులో చేరతానులే, నువ్వు అనవసరంగా ప్రయాసపడవద్దు, ఆమెను హెచ్చరించాడు పాని. నాకు వారం రోజులు గడువు, నేను అనుకున్న సాధించకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేద్దువుగాని సీట్ల కేటాయింపుకి ఇంకా టైం ఉంది కదా, సడలని ఆత్మవిశ్వాసంతో చెప్పింది సునంద. ఆమెను చిన్నబుచ్చటం ఇష్టం లేక ఊరుకున్నాడు కానీ పానికి సందేహంగానే ఉంది. లోపల ఏ అద్భుతం చేసిందో గాని 3 రోజుల తర్వాత శర్మగారు పాని కబురు పెట్టాడు. బితుకు బితుకుమంటూనే వెళ్ళాడు పాని.